ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుకుందాం. అయినను వీటన్నిటినీ ఆత్మ యొక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకంగా పనిచేయుచుచు కార్యసిద్ధి కలుగ చేయుచున్నాడు. వ్యక్తిత్వాలలోని వ్యత్యాసం. క్రీస్తు సంఘ స్థాపన కొరకు, విస్తరణ కొరకు ప్రపంచ సౌవార్థీకరణ చరిత్రలో ఆధ్యాత్మిక ఉద్యమాలకు నాయకత్వం వహించి వారికంటూ ఒక శకాన్ని స్థాపించిన మహాక్రైస్తవ నాయకులైన Martin Luther, Charles Spurgeon, A W Tozer, Charles G Finney ఇటువంటి భక్తులను గురించి విన్నప్పుడు, చదివినప్పుడు మీకేమనిపిస్తుంది? అలాంటి భక్తుల్లో ఒకరిలా నేను కూడా పైకి రాగలిగితే ఎంత బాగుంటుందో కదా అని అనిపిస్తుంది కదా. ఈ నూతన సంవత్సరములో అలాంటి ఒక భక్తుని వలె ఉండటానికి మీరు ఎప్పుడూ ప్రయత్నం చేయకండి, ప్రయాస పడకండి. వారి జీవితాల్లోని విషయాలను నేర్చుకొని ఈ లోకములో ప్రభువు మనకు అప్పగించిన పనిలో నమ్మకంగా ఉండి ఆయన చేత వాడబడాలనేదే మన పట్ల దేవుని యొక్క ఉద్దేశం. అంతేగాని నేనొక స్పర్జనులా, మీరొక ఏడబ్ల్యూ టోజర్లా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం కాదు. వారి వారే, మనము మనమే. దేవుడు ప్రతి ఒక్కరిని ఒక్కొక్క విధంగా వాడుకుంటాడు. ఆ భక్తులంతా ఒక్కొక్క సంస్కృతి, ఒక్కొక్క సాంప్రదాయాల నుండి వచ్చిన వారే. వారి భాషలో, వారి వస్త్రాలంకరణలో, వ్యక్తిత్వములో, ఆలోచన సరళిలో, మనస్తత్వాల్లో ఏ ఇద్దరు ఒకరుగా ఉండరు. ఉదాహరణకి చార్లెస్ స్పర్జన్ గారు కాల్విన్ సిద్ధాంతాలను నమ్మేవారు. ఆ భక్తునితో సమకాలికుడైన చార్లెస్ జి ఫిన్నీ గారు ప్రొటెస్టెంట్ వాది. ఫిన్నీ కాల్విన్ సిద్ధాంతాలను వ్యతిరేకించాడు. అయినా సరే ఇద్దరు భక్తులను ఆత్మల సంపాదనలో, సంఘ నిర్మాణంలో దేవుడు అపారంగా వాడుకున్నాడు. అలాగే మార్టిన్ లూథర్ను తీసుకోండి. రోమా మత నాయకులకు సింహస్వప్నంలా తయారయ్యి విశ్వాస సూత్రాలకై ఉరుములా గర్జించిన మహాభక్తుడు మార్టిన్ లూథర్. అదే సమయంలో అతి సున్నితంగా మాట్లాడే ఏడబ్ల్యూ టోజర్ని కూడా ప్రభు వాడుకున్నాడు. ఒకరు తుఫాను లాంటి వ్యక్తి అయితే మరొకరు ప్రశాంతత గల భక్తుడు. అయినా వీరిద్దరిని ప్రభువు వారి వారి కోణాల్లో వాడుకున్నాడు. అలాగే జాన్ ఓవెన్ మహావేదాంతి, ఆ భక్తుని సమకాలికుడైన జాన్ బన్యన్ గారు నిరక్షరాస్యుడు. దేవుడు వారిద్దరిని వేరు వేరు విధానాల్లో అపారంగా వాడుకున్నాడు. ప్రియులారా, దేవుడు ఒక స్పర్జన్ కొరకు, ఒక ఏడబ్ల్యూ టోజర్ కోసం చూడటం లేదు. ఆయన చిత్తానికి లోబడే దీనుల కోసము ప్రభువు అన్వేషిస్తున్నాడు. అలాగే ప్రభువు తన భక్తులకిచ్చే తర్ఫీదు విషయంలో కూడా తేడాలు ఉన్నాయి. ఉదాహరణకు Charles Spurgeon, Campbell Morgan, Harry Ironside మొదలైన భక్తులు కనీసం సేవలో ప్రాథమిక శిక్షణ కూడా పొందిన వారు కాదు. బీటీహెచ్లు, డిటిహెచ్లు వారికి లేవు. అదే సమయంలో Donald Gray, Walter Maier, Gresham Machen భక్తులు మహావిద్యావంతులు, విద్యా రంగాల్లో ఆరితేరిన దిట్టలు. ఆ విషయానికి వస్తే అపోస్తులుడైన పౌలు మహావేదాంతి, ధర్మశాస్త్ర పండితుడు. అయితే యేసు ప్రభు శిష్యులైన పేతురు, యోహానులు విద్య లేని పామరులు. పౌలును వాడుకునే విధంగా ప్రభు పౌలును వాడుకున్నాడు, పేతురును వాడుకునే విధంగా ప్రభు పేతురును వాడుకున్నాడు. ఏ ఇద్దరి పరిచర్యలు ఒక రకంగా లేవు. ప్రభువు భక్తులకు ప్రసాదించిన వరాలను, తలాంతులను మనం ఆలోచిస్తే అవన్నీ వేరువేరు రకాలుగా మనకు కనబడతాయి. వారి యొక్క సేవా విధానం కూడా వేరుగా ఉంటది. ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానం. ఆ భక్తులెవరు ఒకరిని మరొకరు అనుకరించటానికి ఇష్టపడలేదు. ఈ దినాల్లో అనుకరణ, నటన అనేది ఎక్కువగా కనబడుతోంది. దేవుడు వారికి అప్పగించిన పనుల్లో వారు నిమగ్నమయ్యారే తప్ప వేరొకరులా ఉండాలని ఎవరు తలంచలేదు. విలియం బ్రెన్హామ్ గారు ఒక రకంగా బోధిస్తే అదే కాలంలో ఓరల్ రాబర్ట్స్ మరొక రకంగా బోధించాడు. ఓరల్ రాబర్ట్స్ ను ప్రభు వాడుకున్నాడు, విలియం బ్రెన్హామ్ గారిని కూడా ప్రభు వాడుకున్నాడు. అలాగే స్మిత్ విగిల్స్వర్త్ ఎవరైనా ఒంట్లో బాగోలేదని వస్తే ఆ ఒంట్లో బాగోలేదు అన్న శరీర భాగంపై ఒక గుద్దు గుద్దేవాడట, వెంటనే స్వస్థత వచ్చేది. ఇప్పుడు మనం అలా గుద్దితే మనల్ని జైల్లో పెడతారు. కనుక సేవా విధానాల్లో కానీ ప్రసంగ విధానాల్లో కానీ మనం ఎవరిని అనుకరించాల్సిన అవసరత లేదు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మన ముందు మాదిరిగా ఉంచబడిన ఈ భక్తుల జీవితాలను మనము చదువుతున్నప్పుడు వారి యొక్క పట్టుదల, వారి విశ్వాసము, వారి పరిశుద్ధతను మనము అనుసరించి నడుచుకోవాలి గాని వారి సేవా విధానాలను అనుకరించకూడదు. మన విధానములోనే మనము ప్రభువును సేవించాలి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మాకు అప్పగించిన పనిలో మా విధానంలోనే మేము సేవ చేయుటకు, మా విధానంలోనే మేము నీ వాక్యాన్ని అనుసరించి నడుచుకొనుటకు సహాయం చేయండి. ఎవరిని అనుకరించకుండా కేవలము నిన్ను పోలి మేము జీవించే భాగ్యము దయచేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.